గురించి తెలుసుకుందాము. ఖచ్చితంగా TETలో 1 మార్క్ అయితే రావడం జరుగుతుంది. అసమాపక క్రియల రకాలు: క్వార్ధకం, శత్రార్థకం, చేదార్థకం. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వార్ధకం గురించి తెలుసుకుందాము. భూతకాల అసమాపక్రియను క్వార్ధకం అంటారు. అంటే ఈ అసమాపక్రియ భూతకాలాన్ని సూచిస్తుంది. భూతకాలం అనగా జరిగిపోయిన పనులను సూచించేది భూతకాలం. ఇందులో క్రియాధాతుకు ఈ అనే ప్రత్యయం చేరుతుంది. చూసుకుందాం క్వార్ధకం. తిని, వెళ్ళి, చూసి, చేసి, విని, వచ్చి, చెప్పి, ఆడి, పాడి మొదలైనవి. చూడండి, క్రియాధాతు ఈ అనేది ప్రత్యయం చేరుతుందా అండి? తిని, వెళ్ళి, చూసి, చేసి కదా. టెక్స్ట్ బుక్లో ఎగ్జాంపుల్ చేసి చూసుకుందాం. గంగన్న తన కుటుంబం వలస వెళ్ళి జీవితాన్ని గడిపింది. తర్వాత శత్రార్థకం. వర్తమానకాల అసమాపక్రియను శత్రార్థకం అంటారు. ఈ అసమాపక్రియ వర్తమానాన్ని తెలుపుతుంది. వర్తమానం అనగా ప్రస్తుతం జరుగుతూ ఉన్న పనులను సూచించేది. ఇందులో క్రియాధాతుకు ఊ, తూ అనే ప్రత్యయం చేరుతుంది. చూడండి శత్రార్థకం. తింటూ, వెళ్తూ, చేస్తూ, చూస్తూ, నడుస్తూ, చదువుతూ అని ఉన్నాయా? ఓకే అండి. టెక్స్ట్ బుక్లో ఎగ్జాంపుల్. గంగన్న తన కుటుంబాన్ని తలుచుకుంటూ బాధపడుతున్నాడు. చూడండి, క్రియాధాతు ఊ, తూ అనే ప్రత్యయం చేరుతుంది కదండి. ఓకే. చేదార్థకం. భవిష్యత్ కాల అసమాపక్రియను చేదార్థకం అంటారు. ఈ అసమాపక్రియ భవిష్యత్తును తెలుపుతుంది. ఓకేనండి. చూడండి, ఇక ఇందులో క్రియాధాతు తే, ఇతే అనే ప్రత్యయాలు చేరుతాయి. చేదార్థకం. చూడండి, తింటే, వెళ్తే, చూస్తే, చేస్తే, నడుస్తే, ఆడితే, పాడితే, వింటే మొదలైనవి. టెక్స్ట్ బుక్లో ఎగ్జాంపుల్ చూసుకుందాం. వర్షం పడితే పంటలు పండుతాయి కదండి. మీకు ఒక మరో ఎగ్జాంపుల్ చెప్తాను. బాగా చదివితే మంచి మార్కులు వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.